Welcome to K S R S channel. నేను మీ రవీందర్ రెడ్డి. సో రెగ్యులర్గా చేసే వీడియోస్లో భాగంగా ఈరోజు వీడియో ఏంటి అంటే ఇన్సూరెన్స్. ఫస్ట్ పాయింట్, మనకు ఇన్సూరెన్స్ ఉందా? ఉంటే ఓకే, లేకపోతే ఎందుకు చేసుకోవాలా? ఎందుకు అంటే ఇది భద్రత, ఓకేనా? ఎప్పుడు అంటే జీవితంలో ఆనందంతో పాటు ఆపద కూడా వెన్నంటి ఉంటుంది. అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, మనకేం చెప్పి రాదు, ఓకేనా? వచ్చాక మనం ఏం చేయలేము, ఓకేనా? సిచ్యువేషన్స్ మన చేతిలో ఉండవు అప్పుడు. సో దీపములగా దీపం ఉండగానే ఇల్లు చక్క చక్కదిద్దుకోవాలంటారు కదా. సో మనకు ఎర్నింగ్స్ ఉన్నప్పుడే, మనకు అంత మంచిగా ఉన్నప్పుడే, మనం ఎక్స్ట్రాగా ఎక్కడో అడ్డగోలే అంటే మనకు వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఒక ప్లాన్గా మనం అన్నెసెసరీ వాటికి ఏదైనా ఖర్చు పెడుతున్నామా? ఓకే, అసలు ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ లేకుండా మనం ఒక నెలకు పదివేలు ఇరవై వేలు ఒక అన్ అంటే యూజ్ లేని ఏదైనా ఖర్చు పెడుతున్నామా? ఓ పెడుతున్నాం, వద్దు, అయితే మనకు ముందు ఇన్సూరెన్స్, ఓకేనా? మన జీవితాన్ని కాపాడేది, మన జీవితానికి భద్రతగా ఉండే ఇన్సూరెన్స్ మనకు లేదు కాబట్టి దీనికి ఇన్వెస్ట్ చేద్దాం ఫస్ట్ అని ఆలోచించాలి. ఎందుకంటే ఆపద ఆనందంతో పాటు ఆపద ఉంటుంది, అది ఎప్పుడు వస్తుందో తెలియదు, వస్తే మన చేతిలో సిచ్యువేషన్స్ ఉండవు, అప్పుడు మనము ఎంత విచారించినా మనం ఏం చేసేది ఉండదు, ఓకేనా? జీ అట్లాంటప్పుడు మనము ముందే ఆలోచించి మనము ఒక స్టెప్ తీసుకొని మన జీవితానికి మన కుటుంబానికి ఆదుకునే ప్రోడక్ట్ కాబట్టి ఒక ఇన్సూరెన్స్ తీసుకోండి. అది టర్మా, లైఫా, రిటర్న్సా, whatever it is, but first అయితే life term and life very useful for everyone. Insurance ఉన్న ఆపద వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళ జీవితం అండగా అండలాగా ఉంటుంది, ఇన్సూరెన్స్ వాళ్ళకి అండగా ఉంటుంది. ఆపద వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ లేకపోతే వాళ్ళ బం వాళ్ళ జీవితం ఒక బండలాగా మారుతుంది, ఓకేనా? ఆలోచించండి, ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాన్ని ఆదుకుంటుంది. ఎందుకంటే భారతదేశంలో ఇప్పటివరకు ఒక నాలుగు శాతం మందికి మాత్రమే ఇన్సూరెన్స్ ఉంది, వాళ్ళు మాత్రమే భద్రంగా ఉన్నారు. నేను ఎప్పుడు ఇదే చెప్తుంటాను. సో మర్చిపోకుండా మీ కుటుంబాన్ని ఆదుకునే ఇన్సూరెన్స్ను మీరు నిర్లక్ష్యం చేయకండి. ఇన్సూరెన్స్ నిర్లక్ష్యం చేస్తే మీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్టే. ఈ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీ బడ్జెట్, మీ ప్లానింగ్ ఏదున్నా దాని తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోవచ్చు, ఓకేనా? సెకండ్ వచ్చేసి real estate. Real estate అనేది కూడా ఒక అద్భుతమైన ప్రోడక్టు. ఒక ఇది ల్యాండ్, ఇది పెరిగేది కాదు, తరిగేది కాదు. జనాలు జనాభా పెరుగుతుంటే అవసరాలు పెరుగుతుంటాయి కాబట్టి ఇది ఖచ్చితంగా ఎక్స్ మనిషి యొక్క జీవితంలో ఎక్స్పాన్షన్లో ఇది ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ దాన్ని ఇప్పుడు ఏం లే, మార్కెట్ బాగాలేదు, స్లో ఉంది, నెగిటివ్ ఉంది అని ఆలోచనలు పక్కనకు పెట్టి ఒక ఇరవై ఏళ్ళ కిందట, ఒక పదేళ్ళ కిందట వేలల్లో లక్షల్లో తీసుకున్న వాళ్ళకి ఈరోజు కోట్లు ఎలా అయ్యాయి ఆ investments? ఈ వాళ్ళు పది ఇరవై సంవత్సరాలు ముందు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి ఇప్పటి వరకు ఏం హడ్డిల్స్ రాలేదా, అయినా growth వచ్చిందా రాలేదా, ఇది చూసుకోవాలి సింపుల్. ఓకేనా? మనిషికి ఎట్లాగో జ్వరం వస్తుందో real estate కూడా జ్వరం వచ్చింది. ఓకేనా? మనిషికి క్యాన్సర్ వస్తే బతకడు, ఓకే, అది కూడా ఇప్పుడు ట్రీట్మెంట్ ఉంది, నడుస్తుంది. పూర్వం క్యాన్సర్ వస్తే అలా పోయిండ్రా అనుకుంటారు, కానీ జ్వరం వస్తే మనిషికి ఎట్లా ఏం కాదో కొన్ని రోజులు నాలుగు ఒక నాలుగు రోజులు ఎట్లా ఇంట్లో ఉంటాడో, real estate కూడా జ్వరం వచ్చింది అంతే. ఇది మన భారతదేశంలో hyderabad కు ఉన్నంత స్కోపు ఇంకే నగరానికి ఏ సిటీకి లేదు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకొని రియల్ ఎస్టేట్లో investments ఆపకండి. ఇప్పుడు మార్కెట్ ఆగి ఉందా, ప్రైస్ తక్కువ ఉందా, అది మీకే అడ్వాంటేజ్. ఓకేనా? ఫ్యూచర్లో Trump Towers and Reliance Towers plan చేస్తున్నారు. సో అంత ముందు చూపుగా అంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఆగి ఉండాలి, ఎందుకు బ్యాక్ స్టెప్ వేయాలి? సో ఒకసారి ఆలోచించండి, ముందు స్టెప్ చే ముందు స్టెప్ తీసు తీసుకోండి. ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు అప్పుడు మార్కెట్ బాగాలేదు అనుకొని తీసుకున్నాను, ఆగి ఉన్న వాళ్ళ పరిస్థితి, ఇంతకుముందుకు ఆగి ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో, ఇప్పుడు నేను ఇన్వెస్ట్మెంట్ చేసి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఆగి ఉన్న వాళ్ళు పక్కన పెట్టేసి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళ లైఫ్ ఎట్లా చేంజ్ అయిందో, ఇప్పుడు నా నేను అప్పుడు ఎవరో ఒకరు చెప్తే నేను ఇన్వెస్ట్మెంట్ చేసి ఈరోజు నా లైఫ్ చేంజ్ అయింది అనేది మీరు ఖచ్చితంగా చెప్పుకునే రోజు, పది మందికి చెప్పుకునే రోజు వస్తుంది. ఒక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు ఓ బెస్ట్ ప్లేస్లో, ఫ్యూచరిస్టిక్ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్కు hyderabad కు ఎప్పుడు డోకా ఉండదు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు ఇన్సూరెన్స్ కావాలన్నా, real estate ఇన్వెస్ట్మెంట్ కావాలన్నా నా నన్ను రీచ్ అవ్వండి, అప్రోచ్ అవ్వండి. నా మొబైల్ నెంబర్ వచ్చేసి seven six seven one nine five four two three two. Thank you.